హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఉద్యోగుల బదిలీల ప్రక్రియ గడువును తేదీనైతే మరోసారి పొడిగించింది. ఈ నెల 15వ తేదీ వరకు కూడా బదిలీలకు దరఖాస్తు చేసుకోవాలని అయితే కోరిందండి. అయితే ప్రభుత్వం ఈ యొక్క గడువును మరోసారి పొడిగించినట్లు దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గత ప్రభుత్వం సెప్టెంబర్ 22వ తేదీ వరకు కూడా గడువును పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సెప్టెంబర్ 23వ తేదీ నుంచి కూడా బదిలీలపై అయితే నిషేధం కొనసాగుతుందని స్పష్టం చేసింది. ఎక్సైజ్ శాఖ బదిలీల గడువును సెప్టెంబర్ 30వ తేదీ వరకు కూడా పొడిగిస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందండి. అక్టోబర్ 1వ తేదీన ఆ శాఖ బదిలీల్లో నిషేధం అయితే వర్తిస్తుంది. ఈ విషయాన్ని ఉత్తర్వులు అయితే స్పష్టం చేసిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బదిలీలకు సంబంధించి ఉద్యోగులకు బదిలీల విషయంలో ఉద్యోగులకి ఈ విధంగా ఒక గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు. Thank you for watching. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.